గుర్రాఘవేంద్ర ఎత్తిపోతల పథకంకి రిపేర్లు చేయనందు వాళ్ళు చేయనందు వలన మేము రైతులందరూ కలిసి ఈరోజు గుర్రావేంద్ర ప్రాజెక్టుకు వచ్చినాము ఇది ఎల్ఎల్సి చివరి ఆయికట్టు కోసం గుర్రావేంద్ర ప్రాజెక్టు మొదలుపెట్టినారు దొంగలు ఎత్తుకుపోయినారని పోయిన సంవత్సరం దొంగలు రికవర్ అయ్యింది టె డబ్బులు వచ్చినాయి టెండర్ కాలేదు టెండర్ వేసినోడు చేయలేదు అని చెప్తున్నారు ఇది కరెక్టా పక్కన మంత్రాలయం కానిస్ట్యెన్స్లో టెండర్ వేసి పని అయిపోయింది మన ఎమ్నూరు కానిస్టిట్యెన్స్లో టెండర్ వేసినారు పని చేయలేదు అంటారు ఇంత నిర్లక్ష్య వైఖరి అని ఇస్తున్న మన ఎల్ఎల్ గుర్రావేంద్ర ప్రాజెక్టు ఆఫీసర్స్ని అధికారులని వెంటనే సస్పెండ్ చేసి గుర్రావేంద్ర ప్రాజెక్ట్ని వెంటనే ఎల్ఎల్సిలో విలీనం చేయాలి ఎందుకంటే ఎల్ఎల్సి ఇండెంట్ పెడితేనే వీళ్ళు నీళ్ళు ఇస్తారు అంటే మొత్తం ఎల్ఎల్సిదే అట్లా తప్పుడు ఇది సపరేట్ పెట్టడం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి గుర్రావేంద్ర ప్రాజెక్టును వెంటనే ఎల్ఎల్సిలో కలపాలి డబ్బుండి టెండర్ వేసి పని పోతున్న ఈ అధికారులది ఇంత హీనమైన స్థితి నేను ఎక్కడా చూడలేదు ముఖ్యంగా అధికారులు నిర్లక్ష్యం వాళ్ళకి ఏమి రైతులంటే లెక్కలేదు వారంకొకసారి ఇటు ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టిపోయే ఆఫీసర్లు ఇడున్నారు ముఖ్యంగా వీళ్ళకి రైతులంటే ఏ మాత్రం కనికరం కానీ ఏమాత్రం అభిమానం కానీ లేదు రైతు అంటే వీళ్ళకి తీసేసిన బోటు లెక్క రైతు వచ్చేయండి బయట నిలబడండి అనే లెక్క మాట్లాడతారు ఇద ఇది కరెక్టా వెంటనే కలెక్టర్ గారు కలగజేసుకొని గుర్రాజేంద్ర అధికారులపై వెంటనే చర్య తీసుకో ఈ రోజు సాగనూరు నూరు అంటున్నారు మిగిలిన రెండు పూల్ చింత స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ వన్ పనిచేస్తుంది చిలకల డోన స్టేజ్ వన్ స్టేజ్ టూ పని చేయటం లేదంటున్నారు ఇవి ఎప్పుడు రిపేర్ చేస్తారు గవర్నమెంట్ డబ్బు ఇచ్చినా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అసలు మీది ఎంత అలసత్వం అసలు మీరు మీరు అట్లే జీతాలు రెండేండ్లకొకసారి సంవత్సరం ఒకసారి తీసుకుంటారా లేదు కదా మీరు వెంటనే జీతాలు కావాలంటారు ఒకటో తారీఖు అయితేనే మరి రైతులు కాదా వెంటనే ఈ రైతుల్ని ఆదుకొని వాళ్ళు రిపేర్లు చేయించి ఈ పదహైదు రోజుల లోపల వాళ్ళు రిపేర్ చేయించి రైతులకి అందుబాటులో నీళ్లు తేకపోతే నెల పదహైదు రోజుల తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి హైవేలు బంద్ చేసి కలెక్టర్ కాంప్లెక్స్ కానీ కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ ధర్నా చేస్తాము ఈసారి ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇవ్వాల్సి ఉంది ఇవ్వకపోతే దాని పరిమాణాలు చాలా దూరంగా ఉంటాయి జీఆర్పీ అధికారులు గుర్తుపెట్టుకోనండి రైతులు కోపం వస్తే గవర్నమెంట్లు కాని పోతాయి మీరెంత అదొక్కటే గుర్తుపెట్టుకొని ప్రవర్తించి మీరు ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీ పని మీ డ్యూటీ జీతాలు తీసుకుంటున్నారు మీ డ్యూటీ మీరు చేయండి గడ్డం నారాయణ రెడ్డి స్టేట్ వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధి మరియు మా నాయకులంతా కలిసి చేస్తున్నాం 蹲配。